karimnagar జిల్లా ఆర్బీబీ ఆర్ఆర్ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు స్వర్గీయ ఒంటేరి భూమిరెడ్డి సంతాప సభను సీతారాంపూర్లోని ఆర్బీబీఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. మొదటగా వేదిక వద్ద గల ఏర్పాటు చేసిన భూమిరెడ్డి చిత్రపటానికి వారి కుమారులు సూర్యనారాయణ రెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు పూలు వేసి నివాళులర్పించారు. అనంతరం రెడ్డి సంక్షేమ సంఘం బాధ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం వారు చేసినటువంటి సేవలను కొనియాడారు. రెడ్డి కులస్తులకే కాకుండా karimnagar జిల్లా ప్రజలకు ఎంతో వైద్య సేవలను అందించారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రెడ్డి బంధువులు పాల్గొని భూమిరెడ్డికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆర్బీ విఆర్ఆర్ సంక్షేమ సంఘం కార్యదర్శి బండగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వారు రెడ్డి సంక్షేమం కోసం ఎంతో కృషి చేశారని, ఆర్బీ విఆర్ఆర్ ఫంక్షన్ హాల్ నిర్మించుటకు ల్యాండ్ సేకరణకు గాను, ఫంక్షన్ హాల్ నిర్మాణానికి గాను, అదేవిధంగా బీఈడి కాలేజీ ఏర్పాటుకు వారు ఆర్థికంగా ఎంతో సహాయం చేశారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. వారి సేవలను మరవబోమని, వారి లోటు మారెడ్డి కులస్తులకే కాదు వారి కుటుంబ సభ్యులకు, ప్రజలకు పూడ్చలేని లోటు అన్నారు. ఈ కార్యక్రమంలో భూమిరెడ్డి కుటుంబ సభ్యులతో పాటు మాజీ ఎమ్మెల్యే ఉచ్చిడి మోహన్ రెడ్డి, నర్హరి జగ్గారెడ్డి, బద్దం మోహన్ రెడ్డి, కేశవరెడ్డి, నరేందర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి మరియు పలువురు రెడ్డి సంక్షేమ సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పూజ్యులు కీర్తిశేషులు డాక్టర్ భూమిరెడ్డి గారి యొక్క సంతాప సభ ఇక్కడ మా రెడ్డి సంఘంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనేక పెద్దలు ఉచ్చిడి మోహన్ రెడ్డి గారు కానీ, లేకుంటే బద్దం మోహన్ రెడ్డి గారు, కేశవరెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు తదితర పెద్ద పెద్దలు ఎంతోమంది వచ్చినారు. అదేవిధంగా ఈ సంఘ అభివృద్ధికి పాటుపడిన వాళ్ళు కూడా అనేక మంది వస్తున్నారు, వారికి సంతాపం తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వారు ఈ సంఘం ఏర్పడినప్పటి నుండి సంఘ అభివృద్ధికి దీనికి ఆర్థికంగా సహాయకం సహాయం ఎంతో చేసినారు. అదేవిధంగా దీని యొక్క రెడ్డి సంఘం ఏర్పాటు చేయడానికి, భూమి కొనుగోలు చేయడానికి, అదేవిధంగా ఆర్బీఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ ఏర్పాటు చేయడానికి, బీఈడి కాలేజ్ ఏర్పాటు చేయడానికి, కళ్యాణ మండపాలు ఏర్పాటు చేయడానికి వారు ఎంతో కృషి చేసినారు. వారి కృషి మరవలేనిది, వారు లేని లోటు ఎవరు తీర్చలేను. వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి మనోధైర్యం కల్పించాలని మా రెడ్డి సంఘాల పక్షాన నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి వాళ్ళ కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.